శ్రోతలకు నమస్కారం. నేడు ప్రపంచ ఎయిడ్స్ దినం. వినుడు చైతన్య గీతాన్ని జనం. రచన, స్వరకల్పన, ఆలాపన ఆలూరు శిరోమణి శర్మ, నెల్లూరు, విశ్రాంత తెలుగు పండితుడు. పుట్టెడు ఆశల తోడుత నేను భూమి మీదికొస్తే దిక్కు ముక్కు లేని వాడనై వీధుల పాలైతి. అందరి బిడ్డలులాగా నేను అమ్మా నాన్నలతో, అందరి బిడ్డలులాగా నేను అమ్మా నాన్నలతో సంతోషంగా గడిపే కాలం లేకపోయే నాకు, లేకపోయే నాకు. పుట్టెడు ఆశల తోడుత నేను భూమి మీదికొస్తే దిక్కు మొక్కు లేని వాడనై వీధుల పాలైతి. మాయల మారి జబ్బుతో నాన్న మాయమయ్యిపోగా, మాయల మారి జబ్బుతో నాన్న మాయమయ్యిపోగా, ఉన్న అమ్మను ఊళ్ళోగాక ఉంచిరి దూరంగా. ఎవరు చేసిన పాపము కానీ చిన్నతనములోనే, ఎవరు చేసిన పాపము కానీ చిన్నతనములోనే మొద్దు ముచ్చట లేక జీవితం మొద్దు వారిపోయే, మొద్దు బారిపోయే. పుట్టెడు ఆశల తోడుత నేను భూమి మీదికొస్తే దిక్కు మొక్కు లేని వాడనే వీధుల పాలైతి. కదలలేని నా తల్లిని చూచి కంట నీరు పెట్టి, కదలిలేని నా తల్లిని చూచి కంట నీరు పెట్టి, కారణమేమని అమ్మనడిగితే బోరున ఏడుస్తూ ఏమి చెప్పను కొడుకా నాకు ఎయిడ్స్ జబ్బు వచ్చే, ఏమి చెప్పను కొడుకా నాకు ఎయిడ్స్ జబ్బు వచ్చే, దాని వలన మీ నాయన కూడా దాటిపోయే తండ్రి, దాటిపోయే తండ్రి. పుట్టెడు ఆశల తోడుత నేను భూమి మీదికొస్తే తిరుగుతూ మొక్కు లేని వాడనై వీధుల పాలైతి. నేను కూడా ఇంకెంతో కాలం జీవించగలేను, అమ్మా నాన్న లేని జీవితం అబ్బెనయ్య నీకు. ఏమో కొడుక నిన్ను కూడా ఈ భూమి మీది జనులు, ఏమో కొడుక నిన్ను కూడా ఈ భూమి మీది జనులు ఆదరింతునని ఆశ లేదు. అయ్యో నా బిడ్డ, అయ్యో నా బిడ్డ.
పుట్టెడు ఆశల తోడుత నేను భూమి మీదికొస్తే దిక్కు మొక్కు లేని వాడనై వీధుల పాలైతి. అమ్మను చూచి కమ్మిన ఏడ్పుతో అలసిపోయే మనసు, ఏడ్చి ఏడ్చిన కన్నీరంతా ఎగిరిపోయినప్పుడు తండ్రి చేసిన తప్పుకు మేము తలలు దించుకొని, తండ్రి చేసిన తప్పుకు మేము తలలు దించుకొని మరణ శిక్షను అనుభవించుటే మార్గమయ్యే మాకు, మార్గమయ్యే మాకు. పుట్టెడు ఆశల తోడుత నేను భూమి మీదికొస్తే దిక్కు మొక్కు లేని వాడనై వీధుల పాలైతి. సందేశం: అమ్మల్లారా అయ్యల్లారా ఒకటి నా మనవి, అమ్మల్లారా అయ్యల్లారా ఒకటి నా మనవి, ఎయిడ్స్ వ్యాధికి మందు లేదని తెలుసునయ్య మీకు. హద్దులు మీరక అన్యోన్యంగా ఆలుమగలు మీరు, హద్దులు మీరక అన్యోన్యంగా ఆలుమగలు మీరు, బిడ్డ పాపతో సంతోషంగా బ్రతకండి నూరేళ్ళు, బ్రతకండి నూరేళ్ళు, బ్రతకండి నూరేళ్ళు, బ్రతకండి నూరేళ్ళు. భారత్ మాతాకి జై.